చేసుకుందామండి. దానికోసం అయ్యి నేను ఇది పొయ్యి మీద పెట్టాను బండి. ఎంత అండి, 2 స్పూన్లు ఆయిల్ వేసాను, మరింత వేయట్లేదు. దాంట్లోకి ఆయిల్ వీటెక్కిందండి. 2 స్పూన్లు శనగవిత్తనాలు వేస్తున్నాను. కొంచెం అలా అలా తిప్పుకుందాం వాటిని. ముందల కొంచెం 1 స్పూను పచ్చిపప్పు కూడా వేస్తున్నాను. ఇదిగండి కొన్ని ఆవాలు, ఇదిగోండి ఒక 5-6 జీడిపప్పు కూడా వేస్తున్నాను. బాగా వేపుకుందాం దోరగా. ఉల్లిపాయల ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు 2 వేస్తున్నాను. అవి బాగా వేపుకుందాం. దాంతోపాటు కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా వేపుకుందాం. ఇవి బాగా వేపుకుందాం. కొంచెం పసుపు వేసుకుందామండి. దాంట్లోకి సరిపోయినన్ని వాటర్ పోసుకుందాం. నేను 2 కప్పులు వాటర్ పోస్తున్నాను. దానికి నేను ఒక స్పూను, హాఫ్ స్పూన్ అండి ఉప్పు వేస్తున్నాను. ఆ నీళ్ళు బాగా తెరనిద్దాం అండి. నేను ఇదిగోండి 1 కప్పు బియ్యం వేస్తున్నాను సేమియాలు. ఇంకా దీన్ని శుభ్రంగా ఉడకబెట్టుకుందాం. ఇదిగోండి దగ్గర పడింది చూడండి, పొడి పొడిలాడుతూ వస్తుంది సేమియా ఉప్మా మటుకి సూపర్గా ఉంటుంది. ఇంకొకరు దగ్గర పండిద్దాం మూత పెట్టి. అదిగోండి నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఇంకొకరు దగ్గర పండిద్దాం. అయిందండి, రెడీ అయింది. గ్యాస్ ఆపేద్దాం. రెడీ అయింది కాటం అయితే. ఇదిగోండి చూడండి, నిజంగా అండి పొడి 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 ఆడుతూ వస్తుంది. అదిగోండి అసలు ముద్ద కానే కాదు ఉప్మా మటుకి. ఈ వీడియో మీకు నచ్చుంటే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయరా. ఇది మా అబ్బాయికి పెట్టి ఎలా ఉందో టేస్ట్ నీకు చెబుతాను. ఇదిగోండి.